కాకినాడ జిల్లా పిఠాపురం వరద బాధితులకు అండగా అరుణ్ ఆదిత్య చారిటబుల్ సొసైటీ సభ్యులు తమ వంతు సాయాన్ని చేస్తున్నారు. తాజాగా పిఠాపురం నియోజకవర్గం వరద ప్రభావిత ప్రాంతమైన గోకివాడలో Private Teachers and Lecturers Union P T L U, Arunaditya charitable society సంయుక్తంగా రెండు వందల కుటుంబాలకు కావాల్సిన ఆహారం, త్రాగునీరు అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా పీటీఎల్యు రాష్ట్ర కోఆర్డినేటర్, అరుణాదిత్య చారిటబుల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు కిరణ్ కుమార్ రాజు మాట్లాడుతూ, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేయడానికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు, నరసింహారావు, బి సతీష్, ఎం సతీష్, శ్రీనుబాబు, ప్రసాద్, సుబ్రహ్మణ్యం, రామకృష్ణ, వీరబాబు, అఖిల్ స్వరూప్, సురేష్, నూకరాజు, నాగేశ్వరరావు, కాంతారావు తదితరులు పాల్గొన్నారు.
ఫుడ్ ప్యాకెట్స్, వాళ్ళకి కావాల్సినటువంటి ఆ, మంచినీళ్ళు కూడా మనం తీసుకుని వచ్చామండి. ఇక్కడ మన ఎంపీటీసీ గారు కూడా మమ్మల్ని అందరినీ కూడా చాలా జాగ్రత్తగా మమ్మల్ని ఆ వాగది గట్ట దాటించి తీసుకొచ్చారండి. మా మా మరోసారి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ప్రైవేట్ టీచర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. జై పీటీఎల్యు.
గోకవాడ గ్రామానికి ముంపుకు గురవుతే టీచర్ టీచర్స్ అందరూ కలిపి మన గోకవాడ గ్రామానికి ఈ మన గొరికెండి కాడ నుంచి రోడ్డు అంతా మునిగిపోయినా సరే సాహసం చేసి మన టీచర్లు అందరూ కలిపి రెండు వందల బ్యాగ్స్ ఫుడ్ తెచ్చి ఇక్కడ పంచిపెట్టడం జరిగిందండి. ఈ టీచర్కి అందరికీ ధన్యవాదాలు. మన గోకవాడ తరపు తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.